హలో, ఓ ముసలోడా, ఏడున్నావు? నేనే మాట్లాడేది. ఇగో గీ రోడ్ మీద గీ పోరన్ని ఫోన్ అడిగిన, నా ముసలోడు నా నెంబర్ బ్లాక్ చేసిండు, గందుకే ఒకసారి నీ ఫోన్ ఈ బిడ్డ అంటే ఫోన్ ఇచ్చిండు, అందుకే చేసిన. ఏంది ఎందుకు చేసిండా? అగో నువ్వు నా నెంబర్ బ్లాక్ చేసినావు కదా, మరి అన్బ్లాక్ చేయవా? ఏంది అన్బ్లాక్ చేయవా? ఇప్పుడు అన్బ్లాక్ చేస్తావా లేకుంటే వచ్చి నిన్ను చంపాలనా? ఏందుల్లా గట్ల చూస్తుర్రు? గిదైతే నేను చెయ్యలేదు, అట్లా చేసే ఉద్దేశం కూడా నాకు లేదు. ఎందుకంటే మా ముసలోడు మంచోడు కాబట్టి నేను గట్ల చెయ్య. అంటే మా ముసలోడు నేను ఎన్ని గొడవలు పడ్డా కానీ మళ్ళా ఇట్లనే ముచ్చట్లు ముచ్చట్లు పెట్టుకుంటా ఏ గది కాదే గిది కాదే అని మాట్లాడతాడు, మేము కలిసిపోతాం. ఈ ఎవ్వరిని చూసినా గట్లనే ఉంటారు. కానీ ఓ పోరు ఏం చేసిందంటే, ఆ పిల్లగాడు ప్రేమించినోడు ఉంటాడు కదా, నువ్వు నా నెంబర్ బ్లాక్ చేస్తావా, నా నెంబర్ నువ్వు ఎట్లా బ్లాక్ చేస్తావు, నువ్వు నా నెంబర్ ఎందుకు బ్లాక్ చేసినావు అనేసి గా పోరడు ఉన్న హాస్టల్ దగ్గరికి పోయి డైరెక్ట్ కత్తితోటి పొడిచింది. ఇక ఏమున్నది, ఆ పోరడు చచ్చిపోయిండు, కింద పడి గిల్ల గిల్ల కొట్టుకుంటూ చచ్చిపోయిండు. ఇక ఇదంతా ఆ హాస్టల్లో పోలీసులకు చెప్పేసరికి ఇక పోలీసులు వచ్చి ఈ పోరిని పట్టుకొని పోయిర్రు. ఇదేమన్నా న్యాయమేనా? మీరే చెప్పుల్లి. ఆ పోరడు బతికున్నా కానీ 10 నిమిషాలు కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది. అయిపోయేదానికి కూడా నువ్వు నా నెంబర్ ఎట్లా బ్లాక్ చేస్తావు, ఇప్పుడు ఎందుకు బ్లాక్ చేసినావు, నేను నీ హాస్టల్ దగ్గరకు వస్తా అని డైరెక్ట్ ఎక్కడుంటే అక్కడికి హాస్టల్ దగ్గరికి పోయి కత్తితోటి పొడిచి చంపింది. ఉట్టిగా 10 నిమిషాలతోటి 10 నిమిషాలు కూర్చొని మాట్లాడుకునే దానికి ప్రాణం మీద తీసింది ఇక ఈమె. ఇక ఇదంతా కూడా Chattisghar జరిగింది. ఇక గిసొంటోళ్ళు అయితే మస్తు తయారవుతున్నారు. నువ్వు నా నెంబర్ ఎందుకు బ్లాక్ చేసినావని ఒకరు, నువ్వు నా నెంబర్ ఎందుకు అన్బ్లాక్ చేసినావని ఇంకొందరు, నువ్వు నా నెంబర్ బ్లాక్ చేయి ఇప్పుడు అని కొందరు. అసలు ఏందో ఏమో రాను రాను పోరగాళ్ళు ఎట్లా తయారవుతారో ఏమో, నాకేంది ఇంత కూడా అర్థం అయితలేదు. ఇక ఒక్కొక్కరు అయితే ఒకరిని కాదని ఇంకొకరిని పట్టుకొని తిరుగుతున్నారు. అరే భయ్, మీకు ఒకటే చెప్తినుర్రి, ఇక గిసొంటి ఈ పోరి ప్రేమ మంచిదే కావచ్చు, కానీ ఈ ప్రాణం తీసేంత ప్రేమ అయితే మంచిది కాదని చెప్తున్నా. ఇక మీరు ఎవరన్నా గిట్లా చేసేటోళ్ళు ఉంటే జర పైలముల్లా.